కుత్బుల్లాపూర్ ఎక్సైజ్ పిఎస్ పరిధిలోని దూలపల్లిలో గల జగదాంబ కెమికల్స్ అనే కంపెనీపై ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ రంగారెడ్డి జిల్లా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ఆధ్వర్యంలో దాడులు చేసి 105 బ్యారెల్స్ లో అక్రమంగా నిల్వ ఉంచిన 21,000 లీటర్ల రెక్టిఫైడ్ స్పిరిట్ ను పట్టుకున్నారు. ఈ కేసులో హనుమాన్ రామ్తో పాటు శ్రావణ్ కుమార్ను అరెస్టు చేసి 31A act ప్రకారం కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు. అక్రమంగా నిల్వ ఉంచిన స్పిరిట్ ను సీజ్ చేసినట్టు మీడియాకు తెలిపారు పోలీసులు. పట్టుకున్న రెక్టిఫైడ్ స్పిరిట్ విలువ 2,30,00,000 పైగా ఉంటుందన్నారు.
ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ డైరెక్టర్ కమల్ హాసన్ రెడ్డితో పాటు deputy commissioner Dasharath, assistant commissioner కిషన్లు అక్రమంగా నిల్వ ఉంచిన రెక్టిఫైడ్ స్పిరిట్ ఉన్న జగదాంబ కెమికల్ కంపెనీని విజిట్ చేసి ఇద్దరు నిందితులను ఎంక్వైరీ చేసినట్టు మీడియాకు తెలిపారు. బయట దశరథ్, ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ డీసీపీ.
లిక్కర్ తయారవుతుంది. రెండోది మెడిసినల్ పర్పస్, ల్యాబ్ పర్పస్ ఉంటుంది కదా, మెడికల్ పర్పస్ అక్కడ ఉపయోగిస్తారు. దాన్ని అదర్ ఇంగ్రీడియంట్స్ చేసినప్పుడు ఈ మనకి ఇండస్ట్రియల్ పరంగా, ఇండస్ట్రీస్ పరంగా ఏం చేస్తారంటే కలర్లు తయారు చేయడము, లేకుంటే పెయింటింగ్ ఉంటుంది కదా, పెయింటింగ్ల దానిలో వేయడము, లేదంటే ఫర్నిచర్ తయారీలో, లేకుంటే బట్టల తయారీలో, ఇలాంటి అన్నిట్లో కూడా దాన్ని ప్లాస్టిక్ తయారీలో కూడా దీన్ని వాడతారు. సో అది డేంజర్. అది దాన్ని మనం డైరెక్ట్ దాని యొక్క లక్షణాలు ఏముంటాయి అంటే సేమ్ స్పిరిట్ లక్షణాలే ఉంటాయి. ఏదైతే రెక్టిఫైడ్ స్పిరిట్ మనం మందు ఉంది కదా, లిక్కర్, ఆల్కహాల్, అలాంటి వాసనే వస్తుంది డైరెక్ట్. కానీ దీన్ని యూజ్ చేస్తే ఏంటంటే కళ్ళు పోతాయి, చర్మ సంబంధమైన వ్యాధులు వస్తాయి, మళ్ళీ అల్సర్, పేగులు కూడా ఖరాబ్ అయ్యి అప్పటికప్పుడు కొంతమంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. క్యారెక్టరిస్టిక్స్ చూస్తే ఒకటే ఉంటుంది, కానీ ప్రమాదం అనేది విపరీతంగా ఉంటుంది. పబ్లిక్ తెలవక తాగినరు అనుకోండి, దాని యొక్క గ్రావిటీని తెలవక, దాని డిఫరెన్స్ తెలవక తాగితే వాసన వస్తే సేమ్ క్యారెక్టర్స్, కానీ దాన్ని కన్జంప్షన్ చేసిన తర్వాత ప్రభావం అనేది మనిషి స్పాట్ ఎక్స్పైర్డ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒక 7 లైసెన్సులు మాత్రం రెక్టిఫైడ్ స్పిరిట్ ఉండడానికి ఉన్నాయి, ఏడుగురికి ఇచ్చాము. మిగతాయి కూడా ఇంకెక్కడన్నా అలాంటివి ఉంటే మేము డెఫినెట్గా ఎంక్వైరీ చేస్తాము, రైడ్ చేస్తాం, ఇన్వెస్టిగేషన్ చేసి కూడా మేము ఇలాంటివన్నీ కూడా సీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
గంపల బస్తాలు ఇలాంటివి.
సరే, ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియాస్, ఇప్పుడు మనకు ఇప్పుడు అతను ఏమంటాడంటే మేము బయట నుంచి తెస్తాం సార్ అని అంటాడు. ఇండస్ట్రియల్ ఏరియా బయట ఉంది, ఇప్పుడు పటాన్చెరు ఉంది, ఇంకో జీడిమెట్ల ఉంది, ఐడియా బొల్లారం ఉంది. లేదు అంటే అతను చెప్పేది ఎంతవరకు వాస్తవం అనే దాన్ని కూడా మేము టీంలు వేస్తున్నాము. మాకు అనుమానం ఏంటంటే ఇతను.